ఎవరు మాట్లాడరు. మాతోని మాట్లాడండి, వాళ్ళకి ఏమీ తెలియదు సార్. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు రిపోర్ట్ రాసుకొని వెళ్తే మేము అంటే మా వలన స్టూడెంట్స్ పరంగా వాళ్ళకు అన్యాయం జరుగుతుంది సార్. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండేది మేము, ఏదైనా చెప్పాలంటే అది మేము చెప్పాలి. మేము మేము ఇచ్చిన రిపోర్ట్స్ వాళ్ళు రాయాలి. అలాంటిది ఎవరు విజిటర్స్ వచ్చినా స్టూడెంట్స్ తోని ఎవరు మాట్లాడరు. అందుకే మేడం వాళ్ళతో మాట్లాడతారు, జస్ట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ని రాసుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండేది మేము కాబట్టి మేము ఇచ్చిన రిపోర్ట్స్ వాళ్ళు రాయాలి. కాబట్టి ఇప్పటి నుంచి అయినా ఎవరైనా విజిటర్స్ వస్తే ఫస్ట్ స్టూడెంట్స్ తోని మాట్లాడాలి.
ఇప్పుడు మేము వచ్చి ఫస్ట్ ఎవరితో మాట్లాడినాం? ఎందుకంటే అధికారులు అనేది వాళ్ళు కొంత రైట్ ఉంటుంది, కొంత రాంగ్ ఉంటుంది. కొంతమందిని సపోర్ట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తారు, కొంతమందిని బ్లేమ్ చేయడం కోసం సపోర్ట్ చేస్తారు. విద్యార్థి సంఘం అనేది విద్యార్థుల సమస్యల కోసం, వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తుంది. కాబట్టి అక్కడి నుంచి రాగానే ఫస్ట్ మేము విద్యార్థులతో మాట్లాడతామని చెప్పాము. ఇక్కడ ఎస్ఓలు కానీ, ఇక్కడ వర్కర్స్ కానీ, టీచర్స్ కానీ ఎవరు ఉండొద్దు, మీరు వెళ్ళిపోవాలా. ఇప్పుడు ఇక్కడ ఏదైతే సమస్య ఉందో ఫేస్ చేసేది మీరు కదా, మేము కాదు, టీచర్స్ కాదు, ఫేస్ చేసేది మీరు. మీ సమస్యలు మీకే తెలుస్తాయి. కాబట్టి పై అధికారులను కూడా విద్యార్థులతోటి కాంటాక్ట్ అవ్వండి అని చెప్పేసి మేము చెప్తాం. మీ వాయిస్ ఇప్పుడు ప్రతిదీ రికార్డ్ అవుతుంది. మీ వాయిస్ కూడా కలెక్టర్ దగ్గర పెడతాం, డిఓ గారి దగ్గర పెడతాం. ఓకేనా? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? ఫ్యాన్స్ ఉన్నాయా? అన్ని అన్ని రూమ్లో లైట్ ఎన్ని ఎన్ని డార్మెట్లో ఉందా?
మేడం పెట్టిస్తా అని.
మీరందరు కిందనే పడుకుంటారు కదా. సార్ కాదురా, అనే రా. మీరు ఇంకోసారి సార్ అంటే నేను ఇక్కడ ఉండా వెళ్ళిపోతా. ఓకేనా? వాటర్ మంచిగా ఉందా మీకు? మినరల్ వాటర్ వస్తుందా? ఎన్ని రూమ్లో ఫ్యాన్ లేవు?